హాయ్, హలో, నమస్తే అందరికీ. Welcome to my channel Gana stories world. ఇప్పుడు మనం చెప్పుకోబోతున్న story my bad boy episode one fifty nine. భయ్యా, ఇక రోజు మీరు నా కోసం రోజు రావాల్సిన అవసరం లేదు, మీ సార్కి చెప్పండి అని చెప్పేసి అక్కడి నుండి క్యాబ్లో ఆఫీస్కి వెళ్ళిపోతుంది సారిక. అదే విషయం డ్రైవర్ జీవన్కి కాల్ చేసి, సార్ మేడం గారు ఇక డైలీ నన్ను రావద్దు అని చెప్పారు సార్, మేడం గారు క్యాబ్లో ఆఫీస్కి వెళ్ళిపోతున్నారు అని చెప్పాడు. సరే మేడం వెనక ఫాలో అవ్వు, మేడం కార్లో రాకపోయినా మేడం ఏ వెహికల్లో వెళ్తే ఆ వెహికల్ ఫాలో అవ్వు నువ్వు అని చెప్పి స్టేషన్కి రెడీ అయ్యి వెళ్ళిపోయాడు జీవన్. ఆ ఫోన్ కట్ చేసి జీవన్ చాలా అసహనంగా పిడికిలి బిగించాడు. ఆమె ఎలా అతడిని దూరం పెడుతూ ఉంటే అక్కడ ఉండలేకపోతున్నాడు. నిన్న కూడా అతడి దగ్గరికి వస్తుందేమో అని చూశాడు జీవన్. కానీ అలా చెప్పకుండా ఇంటి నుండి వెళ్ళిపోయింది అని ఇంకా కాస్త కోపం ఎక్కువ అయిపోయింది జీవన్కి. అంత ప్రేమ ఉన్నవాడు ఆయనే రావచ్చు కదా, రాలేదంటే నా మీద ప్రేమ లేదు, నాతో మాట్లాడాల్సిన అవసరం లేదు అనే కదా రోజు పంపించేలా డ్రైవర్ అలాగే కార్ని పంపించాడు. నాకు అవసరం లేదు అని నేను ఎప్పట్లా క్యాబ్లో వెళ్ళిపోతాను అని వస్తున్న కన్నీళ్లను తుడుచుకొని ఆఫీస్ రాగానే లోపలికి వెళ్ళిపోయింది సారిక. స్టేషన్లో సారిక గురించి జీవన్ ఆలోచిస్తున్న సమయంలోనే రుద్ర కాల్ చేశాడు జీవన్కి. మొబైల్ ఫస్ట్ రింగ్ అయినా కూడా జీవన్ అది ఎవరో ఏంటో చూడాలి అనుకోలేదు. సెకండ్ టైం కూడా రింగ్ అయ్యేసరికి రుద్ర నెంబర్ కనిపించింది. అప్పటికి ఆ ఫోన్ కూడా కట్ అవ్వడంతో సారీ బావా, కాస్త వర్క్లో ఉన్నాను, నేను మళ్ళీ చేస్తాను అని మెసేజ్ పెట్టాడు జీవన్ రుద్రకి. అప్పుడే హాస్పిటల్కి వెళ్ళి వచ్చారు కదా రుద్ర ఇంకా వేద, కాసేపు జీవన్తో మాట్లాడాలి అని కాల్ చేశాడు. కానీ ఆ మెసేజ్కి జీవన్ మూడ్ బాలేదు అని అర్థమయ్యింది. అలాగే జీవన్ సారిక గురించి కూడా పూర్తిగా తెలిసిపోయింది రుద్రకి. ఈ విషయం మాట్లాడాలి అనుకున్నాడు. కానీ జీవన్ రెస్పాండ్ అవ్వలేదు. ఉఫ్ అనుకొని వేద శారీ మార్చుకోవాలి అని వార్డ్రోబ్లో నుండి నైట్ డ్రెస్ తీసుకుంటూ ఉంటే రుద్ర వేద దగ్గరికి వెళ్ళి ఆమెను వెనుక నుండి హత్తుకొని ఏం చేస్తున్నావే అని అడిగాడు. అతడి ముక్కుతో ఆమె వీపు మీద రాస్తూ. డ్రెస్ మార్చుకుంటాను బావా అని చెప్పింది వేద.
ఉండనివ్వవే, శారీలో బాగున్నావు నువ్వు. నువ్వు కట్టుకునేదే సంవత్సరానికి నాలుగు సార్లు. మళ్ళీ అప్పుడే తీసేయడం ఎందుకు? ఉండనివ్వవే అని రుద్ర చాలా లో గొంతులో రొమాంటిక్ వాయిస్లో అడుగుతూ ఉంటే వేద పాపకి సిగ్గు ముంచుకు వచ్చేసింది. నువ్వు చీర కట్టుకునేదే సంవత్సరానికి ఏ నాలుగు సార్లు. ఇప్పుడు ఇంత ముద్దుగా కనబడుతున్నావు శారీలో. పైగా ఇప్పుడే తీసేస్తాను అంటున్నావంటే కాసేపు ఉండనివ్వు అని అన్నాడు రుద్ర చాలా రొమాంటిక్ వాయిస్లో ఆమె నడుము చుట్టూ చేతులు వేసి ఆమె మెడ వంపున అతడి మీసాలతో రాస్తూ ఆమె గిల్ ఆమెకి గిలిగింతలు రేపుతూ. అతని రొమాంటిక్ వాయిస్కి వేదకి సిగ్గు ముంచుకొచ్చేసింది చాలానే. అతడి మీసాలతో ఆమె వీపు పైన మెడ వంపున గిలిగింతలు చేస్తూ ఉంటే ప్లీజ్ బావా అలా చేయకు అని మెలికలు తిరుగుతూ ఉంటుంది వేద. ఇంతకన్నా ఎక్కువ చేయాలి అని ఉందే, కానీ ఇంకా టైం ఉంది కదా దానికి. ఇప్పటి వరకు నన్ను ఎంత పస్తులు పెడుతున్నావో అదంతా నీ కొడుకు వచ్చాక తీర్చుకోకపోతే అప్పుడు నేనెందుకు రుద్రని అవుతానే? ఎంత టార్చర్ అనుభవిస్తున్నానో తెలుసా? నేనెంత ఫీలింగ్స్ కంట్రోల్ చేసుకుంటున్నానో తెలుసా? మరి ఇంత ఘోరంగా ఉంటుంది అని అనుకోలేదే నేను. నాకు తెలిసి చేస్తే కదా పెళ్ళికి ముందు ఇవన్నీ అసలు. అప్పుడు ఆఫీస్, వర్క్ అంటూ తిరిగాను కానీ వీటి మీద కాస్త కూడా కాన్సన్ట్రేషన్ చేయలేదు. పెళ్ళయ్యాక ఇవన్నీ ఒక్కొక్కటిగా తెలిసాయి కదా. నాకు ప్రెగ్నెన్సీ వస్తే ఇంత దూరంగా ఉండాలి అని తెలిస్తే ఓ పది సంవత్సరాల తర్వాత ప్లాన్ చేసేవాడి ప్లాన్ చేసేవాడిని పిల్లల్ని అని అన్నాడు రుద్ర. ఆహా, పది సంవత్సరాల వరకు ఏం చేసేవాడివి మరి పిల్లలు వద్దు అంటే అని అడిగింది వేద అయోమయంగా. ఇంకా ఏం చేస్తానంటే తింగర మొహందాన, మనం కలిసిన మూడు నెలలకే వీడిని తీసుకొచ్చావు నువ్వు. అదే ఇలా ఇంత త్వరగా వస్తారు అని తెలిస్తే ప్రెగ్నెన్సీ అవ్వకుండా ప్రికాషన్స్ తీసుకుంటూ నిన్ను మార్నింగ్, ఆఫ్టర్నూన్, ఈవినింగ్, నైట్ అని తేడా లేకుండా బెడ్కే అంకితం చేసేవాడిని. అప్పుడు తెలిసేదిలే బావా, బావ అంటే ఎలా ఉంటుందో ఇంకా ఎక్కడ చూపించాను? ఏదో అలా నా ప్రేమను మాత్రమే చూపించేసరికి వీడు వస్తున్నాడు. ఇంకా నా ప్రేమలో సైకోయిజంని కూడా మిక్స్ చేసి నీకు చూపించలేదే. అలా చూపించాలని నాకు కోరికగా ఉంది. అందుకే నువ్వు డెలివరీ అయ్యి కవర్ అయ్యే వరకు చాలా ఓపిక పడతాను నేను అన్నమాట అన్నాడు రుద్ర.
బుద్ధి లేదు బావా నీకు. ఎలా మాట్లాడుతున్నావో చూడు. పెళ్ళాం మీద ఎవరైనా సైకోయిజం చూపిస్తారా? పెళ్ళాన్ని ప్రేమగానే దగ్గరికి తీసుకోవాలి. అలా కష్టపెట్టకూడదు తెలుసా అని రుద్ర వైపుకు తిరిగి అతడి మొహాన్ని ఆమె దోసిలిలోకి తీసుకొని, అన్ని కథలు వద్దే, నేను ఇంకా చాలా షేడ్స్ చూపించాలి అనుకున్నానే కానీ నువ్వే తిరిగి నాకు షాక్ న్యూస్, గుడ్ న్యూస్ రెండూ ఒకేసారి ఇచ్చావు. ఇప్పుడు మాత్రం వదిలేస్తున్నాను కానీ వీడు వచ్చిన తర్వాత మినిమం ఒక ఫైవ్ ఇయర్స్ గ్యాప్ అయితే ఖచ్చితంగా ఉండాలి. లేకపోతే వెంటనే ఇంకొకరు వచ్చేస్తారు అనుకో, ఇక నాకు నీతో గడిపే టైం కూడా ఉండదు అసలే అని కసుక్కున ఆమె భుజం పైన కొరికాడు రుద్ర. ఛీ, సిగ్గులేదు బావా నీకు అసలు. నువ్వు నిజంగా చాలా చాలా బ్యాడ్ బాయ్ అయిపోతున్నావు తెలుసా? ఆల్రెడీ నీ కొడుకు నీ కోసం వచ్చేస్తున్నాడు. ఇప్పుడు ఫిఫ్త్ మంత్ అంటే ఇంకో ఫోర్ మంత్స్లో డాడీవి కూడా అవ్వబోతున్నావు. ఇంకా ఈ చిన్న పిల్లాడి వేషాలు పోలేదా నీకు అని అంది వేద. అవి చిన్న పిల్లాడి వేషాలు కాదే, పెద్ద పిల్లాడి వేషాలు. అరే నా కోరికలు ఫీలింగ్స్ ఇంకా నీకు చెప్పకపోతే ఎవ్వరికి చెప్పుకుంటానే? అవన్నీ తీర్చాల్సింది నువ్వే, తీర్చుకోవాల్సింది నీతోనే కదా. కాబట్టి అవన్నీ ఖచ్చితంగా నీకే చెప్పాలి నేను అంటూ చాలాసేపే నిలబడి నిలబడే ఉన్నావు. మమ్మీ కాసేపు రెస్ట్ తీసుకోమని చెప్పింది కదా, ఇలా కూర్చుందు గాని రా అంటూ రుద్ర వెళ్ళి బెడ్ మీద కూర్చొని ఆమెని అతడి ఒళ్ళో కూర్చోబెట్టుకొని ఆమె పొట్టకి అడ్డుగా ఉన్న ఆమె కొంగు పక్కకి జరిపి ఆమె పొట్ట ఉబ్బుగా కనిపిస్తూ ఉంటే నవ్వుతూ ఆమె పొట్ట మీద చేయి వేసి, వీడు పెరుగుతున్నాడే, నీ పొట్ట పెరిగింది తెలుస్తుందా నీకు అని అడిగాడు రుద్ర నవ్వుతూ. ఇంకా ఉంది. మీకు నా స్టోరీస్ నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఛానల్ తప్పకుండా కొత్త వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేయండి. Please subscribe my channel Gana stories world. Thanks for watching my video. Bye bye. Please like, share and subscribe.